నమస్కారం శ్రీవార్త న్యూస్కి స్వాగతం కదిరి రోటరీ క్లబ్ పూర్వపు కార్యదర్శి డాక్టర్ సివి మదన్ కుమార్ సహకారంతో కదిరి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో కదిరి ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ హుసేన్ ఆధ్వర్యంలో సహకారం అందించారు పెయిన్ఫుల్ థింగ్ అంటే గవర్నమెంట్ చేసే ఎంత మంచి పనులు చేసినా కూడా గ్యాప్ అయితే ఉంటుంది ఎందుకంటే అంత రిక్వైర్మెంట్ చేయాలనేది కూడా కష్టం పడుతుంది బట్ డయాలసిస్ అంటే నాకు కోపం బాధ మా నాన్న కిడ్నీ పేషెంట్గానే చనిపోయారు బట్ దట్స్ అ వెరీ పెయిన్ఫుల్ ప్రొసీజర్ అది చాలా అది కష్ట చాలా కష్టం సో నా ఇన్స్ ఆఫ్ టేకింగ్ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ వాట్ రిక్వైర్మెంట్ ఫర్ డయాలసిస్ సెంటర్ ప్రాపర్లీ మీరు డయాలసిస్ సెంటర్ పూర్ పీపుల్కి గవర్నమెంట్ డబ్బులు ఇచ్చి ఇంపోర్ట్ ఇచ్చి పంపిస్తారు కొంతమందికి నాకు డబ్బు వద్దు నేను నా ఊళ్ళో నేను చేసుకోవాలి దా అనుకునే సమస్య చాలామంది ఉంది సో డయాలసిస్ సెంటర్కి కావాల్సిన ఏదైతే ఎక్విప్మెంట్ అంటే ఒక మిషన్ అంటే రోటరీకి బెంగళూర్ కిడ్నీ ఫౌండేషన్ నుంచి టైప్ సో ఎవరైనా దాత మీరు ఒక హాస్పిటల్ ఐడెంటిఫై చేసుకోండి ఒక మిషన్ కాస్ట్ లక్ష రూపాయలు సో మెయింటెనెన్స్ అంతా వాళ్ళు ఎవరు చూస్తారు మామూలుగా టెన్ సార్ సో ఇది ఏంటంటే మిషన్ ఓకే ఆ రిఫరెస్ట్ మిషన్ కూడా కిడ్నీ ఫౌండేషన్ ఆఫ్ బెంగళూరు మనకి ఇస్తుంది సో ఐదు మిషన్లు పెట్టుకున్న ఈ బి రెడ్యూసింగ్ ఐ వర్క్ లోడ్ అండి సార్ నేను అంటున్నా థర్టీ ఫైవ్ మెంబర్స్ ఇంత బయట చేసి చూస్తే వాళ్ళు పాపం మనలో అన్నీ ఉన్నారు చేసుకుంటూ పోతున్నారు డాచ్ సో వాళ్ళకి సపరేట్గా గౌన్స్ వస్తాయి సో ఆ గౌన్స్ వీటికి ఒక మాస్క్ ఇస్తాయి వర్క్ ఎంకరేజ్ ఉంటుంది ఆ ఫీలింగ్ వస్తుంది ఆ లోడ్ ఎక్కువ ఉంది వెళ్ళిన తర్వాత ట్యూ త్రీ ట్యూ కూడా షిఫ్ట్లు కూడా సరిపోవట్లేదు అందుకే ఈరోజు ఆ ప్రోగ్రాన్ ఫస్ట్ స్టార్ట్ చేద్దాం తిరుగుతూనే నాకు కూడా అందుకు ఛాన్స్ ఇచ్చాడు థ్యాంక్ యూ థ్యాంక్ యూ డిజిట్ అలాగే సార్ మా రోటరీ క్లబ్ మీరు సహకరిస్తే అప్పాలి సార్ మీరు మా కొద్దిగా సహకరిస్తే యూట్యూబ్ మీరు ఎంకరేజ్ చేస్తే డెఫినెట్గా మంచి చెప్పినట్టు వన్ ఆఫ్ ది బెస్ట్ గా మేము వస్తాం సార్ ముద్ర గీఫ్ అవార్డు మీరు ఎక్కడ ఇస్తూ అక్కడ అందరూ వస్తాం సార్ ఎక్స్ఎల్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి ప్రతి ఒక్క ప్రోగ్రామ్ అటెండ్ చేస్తాం ఎందుకంటే మా అందరికంటే ఏ ప్రోగ్రామ్ ఎలా చేయాలనే డిజైన్ చేశారు కాదు దాన్ని ఎలా ఎగ్జిక్యూట్ చేయాలనేది బాగా బాగా రీతి ప్లస్ తక్కువగా మాట్లాడచ్చు కానీ బట్ ఈస్ గుడ్ వర్కర్స్ కరెక్ట్ మాట్లాడే తప్ప మాట వర్క్ విషయంలో చాలా పర్క్ సార్ మేము వన్ వన్ ఇయర్లో దాదాపు వన్ ట్వంటీ నేను ప్రోగ్రాన్స్ చేశాను సార్ నేను చేసి ఒక చేసి ఉంటాను సార్ మా హాట నాలుగు చేసే సార్ మెంటలు అబ్బాయి అప్లై అదే ఉండే ప్రస్తుతాకనే చేస్తాను ఫైనాన్స్ చూసుకుంటాడు అటు ద సేమ్ టైం మొత్తం చేస్తాం కాబట్టి ఈ నెక్స్ట్ మళ్ళా మా పూర్వ వైభవాన్ని నితిని తెస్తాడని ఆశిస్తూ మా అందరిలో మళ్ళీ ఉత్తేజాన్ని నూతన ఉత్తేజాన్ని తెస్తాడని ఆశిస్తూ నితిన్కి మరియు నారాజు గురించి చెప్పాలి సార్ ఎంత సైలెంట్గా ఉంటాడో అంత బాగా చేసుకుంటాడు చూడండి గుర్రెడ్ నాకు పక్కనే కూర్చోకొని చూసుకుంటాడు సో నాకు ముందు తెలుసు సో మంచి టీం ఏంటి టీం సో ఈ టీంతో మంచిగా మేము మళ్ళీ మీరు అనుకున్నట్టు మా కద్రీ అనేది రోటరీ క్లబ్ మళ్ళీ ఒకసారిగా చూపిస్తాం సార్ మాది కూడా ఒక్క ఛాన్స్ మాకు ఇవ్వండి మీ సపోర్ట్ ఇవ్వండి సార్ మీరు సార్ ఇస్తారంటే మాకు ఇచ్చేయండి సార్ సార్ ఎద్రికి ఇచ్చేయండి సార్ చాలు సో ఇవ్వండి సార్ సపోర్ట్ చాలు సార్ మేము చేస్తాం సో ఆల్రెడీ గుడ్ సార్ ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్క ప్రోగ్రామ్ వచ్చేవాళ్ళు సార్ మెడికల్ మెడికల్గానే కాకుండా మిగతా అన్ని విషయాల్లో కూడా సో మిసి తాయ రొక్కలు లేడు మిగతా దాదాపు టీం అంతా మెయిన్ టీమ్ అంతా అలాగే ఉంది సో ఖచ్చితంగా ఈసారి మంచి కోపాలు చేస్తాం సార్ థ్యాంక్ యూ సో మచ్ అలాగే మా కోసం కదిలికి వచ్చిన కూపన్ రాగా అలాగే ఇక్కడ మన సిఎస్ఆర్ గారి గురించి అయితే నేను చెప్పాల్సిన అవసరం లేదు ఈరోజు బందోబస్తు సార్ నేను దాదాపుగా నక్షత్ర టైంలో సదా ఇచ్చి చెప్పుకోవద్ద ఆయన ఇంటికి వెళ్ళి పట్టుకోలేను ఇప్పుడు అయినా కూడా వదిలేదు సార్ రావాలి సార్ రోటరీ క్లబ్ ఉంది సార్ మీరు రావాలి సార్ అంటే ఖచ్చితంగా సార్ పిచ్చుకొని వచ్చి దానికి రండి ఒకసారి చూడండి క్లబ్ ఉంది మాదే సో సార్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తాము అలాగే మా హుసేన్ ఇది చెప్పాడు కదా హుసేన్ మీరు సర్జరీ చేసుకొని వచ్చాడు సార్ వదిలేదా లేదు లేదు హుసేన్ రావాలి ఒకసారి ప్రాధాన్యత వీ డొనేటెడ్ లాట్ ఆఫ్ థింగ్స్ టు గవర్నమెంట్ హాస్పిటల్ సార్ వీత్ చైర్స్ కావాలి సార్ కరోనా టైంలో మనం చేయడం సర్వీస్ రోటరీ క్లబ్ వల్ల చాలా చాలా గవర్నమెంట్ హాస్పిటల్ మనం ఇవి లాస్ట్ టైం వీడ్ చేసి కాదు రోటరీ క్లబ్ కాదు తల్లి గురించి చెప్పాలి సార్ చిన్న విషయాలు సో మనసెడ్డ ఎలా సార్ పేపర్లో రాజకీయ నాయకుల వార్తల కంటే మా యాక్టివిటీస్ పేపర్లో ఎక్కువ ఉంటే సో ఎవరైనా కానీ అసలు ఏదైనా రోటరీ క్లబ్ ఇన్ని యాక్టివిటీస్ ఉంటాయని యాక్టివిటీస్ అన్నీ చేశారు దాదాపు అన్నీ కవర్ చేశారు యాక్చువల్ చిన్న క్లబ్ అయినా కూడా మంచి అవార్డ్స్ కానీలే నాట్ ఓన్లీ హెల్త్లో హెల్త్లో యాక్టివిటీస్ కానీలే అన్నీ బాగా చేశారు ఈ మీరు చెప్పినట్టు అప్ అండ్ డౌన్స్ ఉంటాయి సార్ వన్స్ అగైన్ మళ్ళీ ఒక యూత్ టీమ్ వస్తే మళ్ళీ బాగుంటుందనే ఉద్దేశంతో మళ్ళీ ఒక యూత్ టీం ముందరికి వచ్చింది దాంట్లో నితిన్ గురించి చెప్పాలి సార్ నితిన్ అందరూ చెప్పినట్టు మేమందరూ చాలా జూనియర్ సార్ దాంట్లో ఎందుకంటే నేను ఒక సెక్రటరీగా ప్రెసిడెంట్ కాబట్టి ఉన్నప్పుడు నా ప్రోగ్రామ్స్ అన్నీ డిజైన్ చేసింది వర్క్ చేసింది ఆ గ్రెడెడ్ ఎవరికైనా పోతుందంటే అది నితిన్ చేస్తారు ప్రాక్టీస్ ఉంటాను నేను చెప్పేస్తాను కానీ ఆ బిహేవియర్ సీన్ సిఎస్ సార్ అది అది నా ఒక్కటే కదా సార్ మీ ఉన్న ఈ థర్టీ మెంబర్స్లో ఎవరు చెప్పినా సేమ్ సీజర్కి వర్క్ చేస్తారు సార్ ఈజ్ ద మోస్ట్ ఎలిజిబుల్ ప్రెసిడెంట్ సార్ నాకు మా రోజు అందుకోసమే సార్ మా నిన్న చేసే ప్రోగ్రాన్లో నేను కూడా ఫస్ట్ పార్టిసిపేషన్ నేనే ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు యాక్చువల్గా మా ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ అనుకుందేమో సార్ యాక్చువల్గా కదిరి ఏరియాలో చాలా ఎక్కువగా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నా డయాజెసిస్ సెంటర్ మా అసలు ఫుల్ అయిపోతాం అసలు వెయిటింగ్ లిస్ట్ కాసా రికమెండేషన్లో మేము అసలు నువ్వు పక్కన పెట్టేస్తున్నాం సార్ కొత్తగా ఇప్పుడు కొత్తగా వచ్చినాయి అవి కూడా మా దృష్టిలో సరిపోకము సార్ ఇంకో ఆరు కూడా సరిపోవడం